Karthika మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇచ్చేటువంటి దానం సాలగ్రామ దానం. ఏంటి సాలగ్రామ దానం? హిందూగా మానవ జన్మనెత్తిన ప్రతి ఒక్కరూ నిత్య దేవతారాధనలు, అర్చనలు, అభిషేకాది క్రతువులు నిర్వహించాలని శాస్త్రం. కానీ లేచింది మొదలు పడుకునేంత వరకు ఉరుకుల పరుగుల జీవితాలు, ఉపాధి వేట, జానెడు పొట్టకై వెతుకులాట. ఒకవేళ అనుకూలించిన దేవతారాధన సరైన విధానంలో మంత్రానుసారంగా ఎలా చేయాలో మనందరికీ తెలియదు కదా. అందుకే భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్తగా ఉండి నిత్య సంధ్యావందనాది క్రతువులు నిర్వహిస్తూ మంత్రాన్నే నమ్ముకొని దైవసేవలో నిత్యం గడుపుతారు పండితోత్తములు. అటువంటి వారికి దానమిచ్చేదే సాలగ్రామ దానం. దైవాన్ని కలియుగంలో మనం ప్రత్యక్షంగా చూడగలిగేది శిలలోనే కదా. సాలగ్రామాలు కూడా శిలారూపాలు. వివిధాకృతుల్లో వివిధ నామాలతో శివకేశవ అవతారాల్లో నేపాల్లో గండకీ నదిలో, అలాగే ఓంకారేశ్వరలో నర్మదా నదుల్లో ఇవి లభిస్తాయి. ఇవి సాక్షాత్ దైవశక్తి నిండి ఉన్న రూపాలు. వీటిని బ్రాహ్మణోత్తములకు దానమివ్వడాన్నే సాలగ్రామ దానం అంటారు. ఇలా చేయడం వల్ల శివాలయం లేదా విష్ణు ఆలయాన్ని నిర్మించి నిత్య పూజాధికాలు ఆ దేవతకు చేసినటువంటి ఫలితం మనకు దక్కుతుంది. ఈ దానం కార్తీకంలో చేస్తారు. ఎందుకంటే ఈ మాసాన్ని చాలా పవిత్రంగా భావించి నియమాలకు కట్టుబడి ఉంటాం కాబట్టి. ఈ దానం వల్ల ఏడాదంతా ఏ కారణంతో అయినా ఇంట్లో దేవతారాధన చెయ్యలేకపోయాము అనుకుంటే ఆ ఫలితాన్ని కూడా అందుకోవచ్చు. ఇక సాలగ్రామాలు ఎక్కడ దొరుకుతాయి అంటే గనక మనం కొని దానం ఇవ్వాలి అంటే మాత్రం పెద్ద పెద్ద క్షేత్రాల్లో చాలా లిమిటెడ్గా మనకు దొరుకుతాయండి. అవి దానం ఇవ్వచ్చు. లేదు అంటే మనకి దగ్గరలో ఉండే ఏ శివ విష్ణు దేవాలయాలకు వెళ్ళినా పండితుల దగ్గర నిత్యం పూజలు అందుకుంటూ సాలగ్రామాలు ఉంటాయి. కొంత ద్రవ్యాన్ని శక్తానుసారంగా దక్షిణగా వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర ఉన్న వాటినే సంకల్పపూర్వకంగా మళ్లీ మనం దానంగా ఇవ్వచ్చు. దానాల్లో సాలగ్రామ దానం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. వర్ణ వర్గ భేదాలనేవి లేవు ఈ దానానికి, ఎవ్వరైనా అర్హులే. ఈ కార్తీక మాసంలోనే దానమివ్వాలి అనుకుంటే పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, పోలిపాడ్యమి, కార్తీక సోమవారాల్లో ఎప్పుడైనా మంచిది. పుణ్యతీర్థాలు, క్షేత్రాల వద్ద ఏ మాసంలో ఈ దానం చేసినా కూడా అమితమైనటువంటి ఫలితం కలుగుతుంది. దానమిచ్చే రోజు సాత్వికాహారం, బ్రహ్మచర్యం, స్వచ్ఛమైనటువంటి మనసు, శరీరం మాత్రమే నియమాలు. తప్పకుండా దానం ఇవ్వడానికే ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు.